పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యాలు జ్ఞాపకార్థముగా దేవుని యొద్దకు. ఏదేది? ఇప్పుడు ప్రార్థన పక్కన పెట్టేద్దాం, ధర్మకార్యాలు, మంచి పనులు. దేవునికి స్తోత్రం. ఈ మంచి పనులు ఏంటి ఏమండి? నిన్నే గ్రూప్లో పెట్టాను, నిన్న ఒక గ్రూప్లో పెట్టాను, చూసారో లేదు. ఆయన వీడియో చాలా ఉన్నాయి, ఆయన వీడియో చాలా ఉన్నాయి, సాక్ష్యం కూడా ఆయనదే పెట్టాను. ఆయన ముస్లిమ్స్, ఒక ముస్లిమ్స్. ఆయన సాక్ష్యం చెబుతూ ఏమంటాడంటే, ఒకానొకటప్పుడు తినడానికి నాకు ఉండేది కాదు, చెప్పులు తొడుక్కొని స్కూల్కి వెళ్ళడం నాకు తెలియదు, చాలా పేద పరిస్థితిలో నేను ఉండేవాడిని. ఆ స్థితి నుండి నేను వచ్చాను కాబట్టి పేదవారు ఎవరు కనబడినా సరే ఏదో ఒకటి సాయము చెయ్యాలని ముందుకు వెళ్తున్నాను అని సాక్ష్యం చెప్తాడు ఆయన. ప్రభునామానికే మహిమ కలుగును గాక. ఆయనకి రెడీమేడ్ గవర్నమెంట్ ఫ్యాక్టరీ ఉందంట. దేశమంతా నేను సప్లై చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని ముందుకు వెళ్తున్నాను అంటాడు ఆయన. ప్రభునామానికే మహిమ కలుగును గాక. ఇది ఎవరు చేయాలి తెలుసా? ఇది నేర్పించింది ఎవరు తెలుసా? యేసయ్య నేర్పించాడు. ఇది ఒకరిని సహాయం చేయాలని, ఆకలి కొనిన వారికి ఆహారము పెట్టాలని ఎవరు చెప్పారు? ఇది యేసయ్య చెప్పిన మాట. నా దేవుడే గొప్ప దేవుడు అని క్రైస్తవులు అందరూ చెప్పుకుంటారు, మేమే గొప్ప అని క్రైస్తవులు అని చెప్పుకుంటారు. కానీ బయటి వారు అందరూ చేస్తూ ఉంటే క్రైస్తవులు మాత్రము చేయరు. ఏమిటి? ధర్మకార్యాలు చేయరు. నేను అందుకే చెప్పాను, సీరియల్ ప్రకారంగా వెళ్తున్నాను నేను. మీ ముఖాలు చిన్న బుచ్చుకోమాకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నడుచుకుంటూ వెళ్తారు. ఆయన మీరు వీడియో చూడండి, ఆయన నడుచుకుంటూ వెళ్ళ ప్లే చేయడానికి నేను లేట్గా వచ్చాను కాబట్టి వీడియో అన్ని నేను డౌన్లోడ్ చేసుకోలేదు చేసుకోలేదు నేను లేకపోతే ప్లే చేసేది. ఆయన నడుచుకుంటూ వెళ్తున్నా. చిన్నప్పుడు చిన్న చిన్న పిల్లలకి బ్రెయిన్ ట్యూమర్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ ప్రాబ్లంతో వారి తల్లిదండ్రులు తీసుకువస్తుంటే ఆయన్ని ఆపేసి, అయ్యా నేను మీతో కొంత మాట్లాడాలి, ఏంటి పరిస్థితి, బాబుకి ఏమైంది అని అడిగిన తర్వాత ఆ బాబుని ఎత్తుకొని తనకు కలిగిన ఏదో కొంత తోచింది వాళ్ళకి సహాయము చేసి వెళ్తూ ఉంటారు. ఇంత ఇంత మాత్రమే కాదు, చాలా చేశాడు. ఎవరైనా కష్టపడి పని చేస్తూ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సహాయం చేయడం, పని చేసే వారి దగ్గరికి వెళ్ళి వారితో పాటు భోజనం చేసి వారికి సహాయం చేయడం. ఒక ముసలావిడ దగ్గరికి వెళ్ళి ఆమె ఆ కర్రల పొయ్యి దగ్గర వండుతూ ఉంటే, అమ్మ కొంచెం వేయి అని చెప్పి అది వేసిన తర్వాత పప్పు అన్నం తిని దండం పెట్టి thanks చెప్పేసి తను కలిగినంత మొత్తం ఇచ్చేసి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఇది తెలిసిన తర్వాత చాలామంది ఆయనకి అప్రిషియేట్ చేసి చాలామంది సపోర్ట్ చేశారు. మనకు తెలుసు, గడిచిన దినాల్లో మనం నేర్చుకున్నాము, మనం ఏదైనా ధర్మకార్యాలు చేసినప్పుడు బోర ఊదకూడదు, నిజమే. కానీ ఎప్పుడైతే వీడియోస్ పెడుతూ ఉన్నారో అందరూ దానికి ఇన్స్పైర్ అయ్యి ఏం చేస్తున్నారు, నేను కూడా చేయాలి, నేను కూడా చెయ్యాలి అనేసి. మొన్నటి వరకు ఒక సాయి సాయి అనే ఒక అబ్బాయి, తర్వాత ఆయన మీద ఏదో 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 చెప్పారు. కానీ ఏమి తెచ్చి సంపాదించినా సరే కానీ పేదవారికి మాత్రం ఆయన సహాయం చేశాడు. Praise the Lord. మా ఇంటి దగ్గర నుంచి బిర్లా జంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒక టీ కొట్టు పెట్టుకున్నాడు ఆయన, ఆయన ఫోటో పెట్టుకున్నాడు. ఎందుకో తెలియదు కానీ ఆయన సహాయం చేశాడేమో, ఆయన సహాయం చేశాడు. చాలామందికి ఇలా చేయూతనిచ్చాడు, చాలామందికి చేయూతనిచ్చాడు. మీరు కొంత కొన్ని వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు, కొంతమంది కొంతమంది సహాయం చేస్తారు, అది కూడా గ్రూప్లో అప్లోడ్ చేశాను. సహాయం చేస్తూ ఉంటారు, కానీ ఆహారం తీసుకెళ్ళి అలా తెలియకుండా పెట్టేసి వాళ్ళు పారిపోతూ ఉంటారు, తెలియకుండా పెట్టేస్తారు. వాళ్ళ తర్వాత ఇలా చూసుకుని ఎవరు ఇచ్చారు అనేసి ఆ దేవుణ్ణి ఎలా దండం పెట్టుకుంటూ ఉంటారు. అంటే వారు సహాయం చేయాలి, కానీ నేనే చేశానని ఎవరికి తెలియకూడదని. ఇలా ఎవరు చేస్తున్నారంటే క్రైస్తవులు కాదు, ఎవరు? అన్యులు చేస్తున్నారండి. అన్యులు చేస్తూ ఉంటే క్రైస్తవం ఏం చేస్తుంది? క్రైస్తవులు ఏం చేస్తుంది? చూస్తున్నారు. ఇది చెప్పండి, ఎవరైనా ఇలా దాన ధర్మాలు చేస్తూ ఉంటే, ఇలా లేని వారికి ఆహారం పెడతా ఉంటే, ఇలా లేని వారికి సహాయం చేస్తూ ఉంటే, ఈ మంచి కార్యము జరిగిస్తూ ఉంటే, ఈడేట్రా ఇలా చేస్తున్నాడు అంటామా? లేకపోతే మంచి పని బాగా చేస్తున్నారంటారా? ఈ ఇల్లు మంచిగా కనబడుతుందా, చెడ్డగా కనబడుతుందా? నిన్ను చూసే ఈ ఇల్లును చూసినప్పుడు, ఆ కార్యము చేస్తున్న ఈ ఇల్లును చూసినప్పుడు ప్రజలు మెచ్చుకుంటారా, తిట్టుకుంటారా? గట్టిగా చెప్పండి. మరి మీ ఇంటికి మాత్రం అల్టిమా వేయాలి, కానీ ఈ ఇంటి మాత్రము అందంగా ఉండాలని ఎప్పుడు ఆలోచించలేదే. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకి ఏం చెయ్యాలి అని అంటే, ఈ నెల శాలరీ పదివేలు ఉందనుకో, వచ్చే నెల పన్నెండు అవ్వాలి, ఇంకా ఆ పై వచ్చే నెల పద్నాలుగు అయిపోవాలి, ఆ పై వచ్చే నెల ఇరవై అయిపోవాలి. దేవునికి స్తోత్రం. నేను నాకు ప్రేరేపణ ఇస్తే మీకు గుర్తు చేశాను ఏంటంటే, అయ్యా నాకు చాలా సంవత్సరం నుంచి ప్రేరేపణ ఉంది, పేదవారికి ఏదైనా చెయ్యాలని నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇది గుర్తు చేశాడు. కాబట్టి ఇంటికి ఒక ఐదు ప్యాకెట్లు మాత్రమే తీసుకొని వస్తే ఆదివారం సాయంత్రం లేని వారికి పంచుద్దాము అని అని చెప్పాను. అది పెద్ద కష్టమేమి కాదు. ఒకవేళ నువ్వు చేయకపోతే అది ఒక్క ప్యాకెట్ యాభై రూపాయలు మాత్రమే, రెండు వందల యాభై అవుతుంది. నెలకి నాలుగు వారాలైతే వెయ్యి రూపాయలు అవుద్ది. నెలకు వెయ్యి రూపాయలు కూడా పేదవారికి ఖర్చు పెట్టలేని మనము, మనకు మాత్రం దేవుడు ఎన్ని వేలు ఇచ్చేయాలి అని చెప్పండి సార్.
వేల కొలది ఇచ్చేయాలి. దేనికి? లగ్జరీ లైఫ్ నువ్వు అనుభవించడానికా? మీకు కాదు సార్, యూట్యూబ్ చూసేవారికి. మీకే అని ఫీల్ అయిపోతున్నారు మీరు. కాదు కాదు కాదు, యూట్యూబ్లో చూస్తున్నారు కదా వాళ్ళకి. ప్రైజ్ the lord. మనం రూపాయి పెట్టాం దేవుడు. మీరు ఎప్పుడైనా చూసారా? నాది ఇన్కమింగ్ ఉండదు, మీకు ఎప్పుడు కానుకలు వద్దు అంటుంటాను. దైవ సేవకుడు అంటే ఇన్కమింగే కాదు, అవుట్ గోయింగ్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అందుకే ప్రతిదానికి నేను ముందు ఉంటాను. చెప్పడం కాదు, చేసి చూపించాలి. అంతే కదండి. ఏదో బల్ల గుద్ది చెప్పడం కాదండి, దైవ సేవకుడు కూడా చేయాలి కదా. ఎందుకు మీరే ఆశీర్వదించబడాలా, నేను కూడా ఆశీర్వదించబడాలి కదా. కానీ చాలామంది రావట్లేదు. ఏంటి రావట్లేదు? అందంగా కనబడుతుందా? నీ ఇల్లే మెచ్చుకోవాలని, మనుషులు నివసించే ఇల్లే వా అని మనుషులు అనాలని నీకు అనిపిస్తే, దేవుడు నివసించే ఇల్లు కదా ఇది. ఎంత మెరవాలి? మెరవాలంటే ఏమి ఉండాలి? అతనంట కొర్నేలి అంట బహుధర్మము చేసేవాడంటండి. ఇతడు క్రైస్తవుడు కాదు, ఇతడు ఇతడు క్రైస్తవుడు కాదండి, కానీ బహుధర్మ కార్యములు చేసేవాడంట. ఆ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి చేరిందంట. అందుకే ప్రతి సందర్భంలో మీకు చెబుతూ ఉంటాను, మీరు చేసే ప్రతిదీ దేవుడు గుర్తు పెట్టుకుంటాడు. ప్రతిదానికి దేవుడు ఫలితము ఇస్తాడు, మీకు ఆశీర్వదిస్తాడు మీకు. ఇలా చెబుతూ ఉంటే నాకు తెలుసు, నేను రెండు వారాలు రాలేదు కాబట్టి నన్నే చెప్తున్నాడని మీరు అనుకున్నారు. కాదు కాదు కాదు, మీ ఇబ్బంది పెట్టకుండా మీరు ఎలాగ ఇవ్వాలంటే మనస్పూర్వకంగా. కొరింథీ రాసిన పత్రిక రెండో కొరింథీ రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయము, అలాగే తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం నుండి చదువుకుందాం. కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసికి పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దాని ఇప్పుడు కొంచెముగా విత్తువాడు కొంచెం పంట కొంచెంగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమే చెప్పవచ్చును. సనుగకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారమే ఇవ్వవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువాణ్ణి మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో
సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమై అతడు దరిద్రులకు ఇచ్చెను.
ఇందు విషయమై అతడు వెదజల్లి
అతని నీతి నిరంతరము నిలుచును.
అతడి నీతి నిరంతరము నిలుచును అని వ్రాయబడింది. ప్రభునామానికి మహిమ కలుగునుగా. గుమ్మములారా, అబ్రాహామును ఆశీర్వదించేశాడు, అబ్రాహాముని ఆశీర్వదించాడు, నన్ను ఆశీర్వదించలేదు అనుకుంటా. అబ్రాహాము ఇంట్లోనే రోజుకి పూటకి మూడు వేల మంది తినేవారంట. ఎంతమంది? మరి మీ ఇంటికి మనమే ఈరోజు ముక్కలు లేకపోతే చూడా. ప్రభు మనకి ఎందుకు దీవించాడో తెలుసండి? లేని వారికి ఏవైనా పెడతావేమో అని. అందుకే సార్ ఒక ఇరవై వేలు ఇస్తున్నాడంటే అందులో వెయ్యి రూపాయలు తీయలేమండి. ఒక వెయ్యి రూపాయలు ఎవరికి ఇవ్వలేమా? ఇంతగా ఆ సేవ చేస్తున్న వారు గొప్ప, మనం గొప్ప. వాక్యం వినేసి వెళ్ళిపోతున్నారు. బైబిల్లో ఏమని ఉందంటే వినువారు నీతిమంతులు కాదు, దాని ప్రకారంగా నడుచుకొని వారే అనేసి. మనం వింటాం, ఎన్నిసార్లు విన్నా సరే మనకి టైం ఉండదు. దేవునికి స్తోత్రం. టైం లేకపోతే చేసేవారు ఉన్నారుగా, చేసేవారు ఉన్నారు. ఇది ప్రజలకి కనబడుతుందా లేదా? ఈ మంచి కార్యం కనబడుతుందా లేదా? ఈ మంచి కార్యం చేసేవారు అందరికీ ఎలా చూస్తారు? బా భలే చేస్తాను. ఇప్పుడు పోలీసులు కూడా చేస్తున్నారండి. రోడ్డు మీద పడుకుని ఉంటే, దోమలు కరిసేస్తూ ఉంటే, వాళ్ళకి దుప్పటి కూడా లేకపోతే వారి దగ్గరికి వెళ్ళి దోమల తెర ఇచ్చేసి వారికి సేవ చేస్తున్నారండి. ఇవన్నీ మీరు చూడట్లేదేమో. మీరు వెళ్ళి సీరియల్కి ఆ దీపము ఈ దీపము అని కాదు, ఇలాంటివి చూస్తే మీకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. లేకపోతే ఆ చీర మీషోలో ఆ షోలో చూసుకొని ఈ బ్లౌజ్ ఎలా ఉంది, ఆ చీర ఎలా ఉంది, ఎక్కడ తక్కువ ఉంది, ఎక్కడ డిస్కౌంట్ ఉంది, ఇదే కాకుండా ఇలాంటివి చూస్తే మీకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. ఈ జ్యువెలరీ ఎలాగుంది, ఈ నెక్లెస్ ఎలాగుంది, ఈ చైన్ ఎలాగుంది, ఈ ముక్కుపుడి ఎలాగుంది, ఇవన్నీ ఎందుకు మనకి? ప్రభు నామానికి మహిమ కలుగునుగా. ఇది మీకు కాదు, వాళ్ళకి. ఇది పొడిగించకుండా నాకు టైం ఎక్కువ అయిపోతుంది, నాకు కొద్దిగా టైం చెబుతాను. ఈరోజు బేగా అనుకున్నాను, అవ్వట్లేదు. దేవునికి స్తోత్రం. ఇది ఒక పెయింట్ కదండి, ఇది ఒక పెయింట్ కదా. ఇది మంచి మంచిగా కనబడుతుంది లేదా? మంచిగా కనబడుతుంది. ఆ గృహం మెరవాలంటే ఆ పెయింట్ వేయాలి, ఈ గృహం మెరవాలంటే ఇది ఉండాలి.